హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఇంటి దగ్గర అక్కి మాట్లాడుతూ కాఫీ తాగుతూ ఉంటుంది కదా, జ్యోతి ఇలా చెప్తూ ఉంటుంది అక్కితో, అక్కి నాకైతే అలా పెళ్లి గురించి తెలియగానే చాలా కోపం వచ్చేసింది. ఇంటికి వెళ్ళి అక్కడ పెద్ద గొడవ చేయాలి అనిపించింది. కానీ జెండే సార్ చెప్పిన మాటలు విన్నాక నేను ఏ గొడవ చేయకుండా ఆగిపోయాను అని అంటూ జ్యోతి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కి, అవును నాకు కూడా చాలా బాధగా ఉందత్తయ్య, ఏం చేయాలి, అమ్మ నాన్న విడిపోకూడదు, అందుకే దానికోసమే నేను మాట్లాడాలని నేను తనని రవిని తీసుకెళ్లాలని వచ్చాను. అసలు అమ్మకి ఈ పెళ్లి ఉద్దేశం ఉందా లేదా, అసలు తనకి ఇష్టమా కాదా, ఆ అమ్మ ఉద్దేశం ఏంటో నేను క్లియర్గా తెలుసుకోవాలి. అందుకే నేను అమ్మ దగ్గరికి వెళ్ళాలి, అందుకే నాకు తోడుగా ఉంటాడు కదా అని రవిని తీసుకెళ్దామని వచ్చాను అని అంటూ అక్కి చెప్పగానే జ్యోతి ఇలా అంటుంది, అదేంటమ్మా అలా మాట్లాడతావు, నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకెళ్ళు, వాడేమైనా పరాయి వాడానా, మీ మావయ్య కొడుకు మీ అత్త కొడుకు వేరే వాడు కాదు కదా, నీ సొంత మనిషి లెక్క. ఇంకా వాడు ఎప్పుడు ఏం అవసరం ఉన్నా నీకు వాడితో ఏం పనున్నా అన్ని పనులు చేపించుకో అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, అయినా వాడు ఎంత మంచివాడో తెలుసా అమ్మా, వాడు చాలా అమాయకుడు, వాడికి ఏమీ తెలియదు, అయినా వాడు పక్కనే ఉంటే మనకి టైం కూడా తెలియదు, అంత మంచివాడు వాడు అని అంటూ జ్యోతి చెప్తూ ఉంటే యాదగిరి, చాలేవే ఇంకా ఎంతసేపు చెప్తావు వాడి గురించి అని అంటూ యాదగిరి అంటాడు. ఇక అప్పుడే రవి అక్కడికి వస్తాడు. రాగానే I'm sorry అక్కి అని అంటాడు. ఎందుకు సారీ చెప్తున్నావు రవి అని అంటే, అదే నీవు ఫోన్ చేసినప్పుడు నాకు కొంచెం హెడేక్గా ఉందని చెప్పి ఫోన్ సైలెంట్లో పెట్టి పక్కన పెట్టాను, చూసుకోలేదు, అందుకే నువ్వు ఫోన్ చేసావు కదా అని అంటే, it's okay అలా ఏమీ లేదు, వెళ్దామా అని అంటూ అడిగితే, వెళ్దాం అని అంటూ రవి అంటాడు. అలా అనేసరికి బాయ్ అత్తయ్య అని అంటూ మావయ్య బాయ్ అని అంటూ అక్కి చెప్తుంది. అమ్మ నాన్న వెళ్ళొస్తాను అని అంటూ రవి చెప్తాడు. సరేరా జాగ్రత్త అని అంటూ వాళ్ళ నాన్న కూడా అంటాడు. అప్పుడు యాదగిరి చెప్పగానే ఇంకప్పుడు రవి అక్కి ఇద్దరు వెళ్ళిపోతూ ఉంటారు. జ్యోతి యాదగిరి అలా చూస్తూ ఉంటారు వాళ్ళిద్దరిని. వాళ్ళిద్దరూ అలా గుమ్మం దాటి వెళ్తూ ఉంటే జ్యోతి వాళ్ళిద్దరిని చూసి మురిసిపోతూ ఇలా అంటూ ఉంటుంది, చూసారా చూసారా వాళ్ళిద్దరిని ఎంత చక్కగా ఉన్నారో, చూడముచ్చటగా ఉన్నారు, వాళ్ళని చూస్తూ ఉంటే నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది, అసలు చాలా సంతోషంగా ఉంది నాకు అని అంటూ జ్యోతి చెప్తూ ఉంటుంది. వాళ్ళిద్దరి జంట చాలా ముచ్చటగా ఉంది అంటే, ఆహా అలా కలలు గనకే నువ్వు జంట అది తని కల్పేకు అని అంటూ యాదగిరి అంటాడు. ఆ ఊరుకోండి, మీరు ఎప్పుడు ఇలాగే మాట్లాడతారు అని అంటూ నా కోడలు నా కొడుకు చూసుకుంటూ మురిసిపోవన్నా నేను అని అంటూ జ్యోతి అంటుంది. అలా అనేస్తే ఇంకప్పుడు యాదగిరి నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక్కడ సంధ్య లోపల బట్టలు మడత చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వినయ్ వచ్చి చూస్తూ ఉంటాడు. ఇక ఇలా అనుకుంటాడు, 1+3 ఆఫర్ నాకు చాలా బాగుంది. అసలు ఈ అమ్మాయిలు ఎన్ని రోజులు జైల్లో ఉండి ఉండి నాకు ఏ ఆడగాలి వాసన కూడా తగలలేదు, కనీసం ఆడగాలి కూడా తగలలేదు. అందుకే ఇప్పుడు వీళ్ళని చూస్తుంటే తట్టుకోలేకపోతున్నాను అని వినయ్ అనుకుంటూ అలా లోపలికి వస్తాడు. సంధ్య బట్టలు మడత పెడుతూ ఉంటే బీరువాలో పెట్టి వెనక్కి తిరిగేసరికి ముందు ఉంటాడు. భౌ అని చెప్పి సౌండ్ చేసేసరికి ఒక్కసారిగా సంధ్య భయపడి అలా ఉలిక్కి పడి ఏంటండి మీరు అని అంటూ ఉంటే ఇంకా జస్ట్ ఫన్ అని చెప్పి అంటాడు. అలా అంటే అప్పుడు సంధ్య పక్క నుంచి వెళ్ళి బట్టలు మడత పెడుతూ ఉంటుంది. ఏంటి నాతో మాట్లాడవా అని అంటే, నేను మీతో ఏం మాట్లాడాలండి అని అంటే, నాకు ఇక్కడ చాలా బోరింగ్గా ఉంది, టైం ఏమో కుదరట్లేదు, అందుకే మీతో కొంచెం టైంపాస్కి మాట్లాడదామని వచ్చాను అని అంటాడు. బట్టలు మడత పెడుతున్నావా? ఓ చీర మడత పెట్టడం ఎలాగో నీకు తెలుసా అని అంటాడు. ఆ తెలుసు అని అంటూ సంధ్య అంటుంది. అయితే ఇది కట్టుకోవటం ఎలాగో తెలుసా అని అంటే తెలుసు అని అంటుంది. అలా అంటే మీ అక్కకి తెలుసా మరి అని అడిగితే, ఆ మా అక్క కూడా తెలుసు అని అంటే, మరి నాకు తెలియదు కదా, రేపు కట్టాలి అంటే నేను ఎలా కట్టాను, అందుకే కొంచెం నాకు నేర్పిస్తావా అని అంటే సంధ్య నేను ఇదెలా నేర్పిస్తానండి మీకు అని అంటూ ఉంటుంది. చెప్పు సంధ్య నేర్పిస్తావా అని అంటూ చీరని ఇలా సంధ్య చేతుల్ని పట్టుకొని చీరని కూడా అలాగే పట్టుకుంటాడు. ఇక అప్పుడు సంధ్య ఇబ్బందిగా ఫీల్ అవుతూ మీరు ఇలా చేయకండి, నాకు ఇబ్బందిగా ఉంది అని అంటే, దేనికి ఇబ్బంది, నేను మీ కాబోయే బావని కదా, అలా ఇబ్బంది పడితే ఎలా చెప్పు, మనలో మనం కలిసిపోవాలి కదా అని అంటూ మళ్ళీ భుజం మీద చెయ్యి వేస్తూ మాట్లాడుతూ అటు ఇటు టచ్ చేస్తూ ఉంటాడు. అప్పుడు సంధ్య చాలా ఇరిటేట్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా వెనక నుంచి ఇలా పట్టుకోపోతూ ఉంటాడు. అప్పుడే శ్రావణి అక్కడికి వస్తుంది. శ్రావణి సౌండ్ వినగానే వినయ్ వెనక్కి తిరిగి దూరంగా నిలబడి పక్కన జరిగి నించుంటాడు. ఇక అప్పుడే సంధ్య అలా చూసి బాధపడుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. శ్రావణి వచ్చి సంధ్య అయిపోయిందా బట్టలు మడత పెట్టడం అని అంటూ సడన్గా వినయ్ వైపు చూస్తుంది. అదేంటండి మీరు ఇక్కడున్నారేంటి అని శ్రావణి అంటుంది. అలా అనేసరికి అది నేను అని అంటూ కంగారు పడుతూ ఇలా కవర్ చేస్తూ ఉంటాడు. అది నేను కొంచెం ఒక్కడనే ఉన్నా కదా, కొంచెం బోరింగ్ అనిపించి వచ్చాను మాట్లాడదామని, అది మీ అక్క గురించి ఇష్టాలేంటో తెలుసుకుందామని అంతే అని అంటూ వినయ్ అంటాడు. అలా అనేసరికి అప్పుడు శ్రావణి మా అక్క చాలా మంచిదండి, మా అక్క చాలా కూల్, అసలు మా అక్కని మీరు చేసుకుంటున్నారంటే మీ అదృష్టమే అనుకోవాలి, మా అక్క అంత మంచిది అని అంటూ శ్రావణి అను గురించి గ్రేట్గా చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సరే సరే మీరు అప్పుడు శ్రావణి అంటుంది షాపింగ్కి వెళ్దామని సంధ్యతో అంటుంది కదా మార్కెట్కి వెళ్ళాలని. అప్పుడు ఇంకా వినయ్ అక్కడ ఉండి ఇబ్బంది పడుతూ ఇలా అంటాడు, సరే మీరు ఎక్కడికో బయటికి వెళ్తున్నారు కదా వెళ్ళండి అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు సంధ్య టెన్షన్ పడుతూ ఉంటే శ్రావణి అంటుంది, ఏంటి ఎందుకు కంగారు పడుతున్నావు అని అంటే ఏమీ లేదు అని అంటూ అతను ఎందుకో నాకు మంచివాడిలాగా అనిపించట్లేదు అని అంటూ చెప్తుంది. ఏంటి మంచివాడిలాగా అనిపించట్లేదా, ఎందుకు అలా అనిపిస్తుంది నీకు అని అంటూ ఉంటే, ఎందుకంటే అతని బిహేవియర్ చూస్తుంటే చాలా బ్యాడ్గా అనిపించింది, నాతో చాలా తప్పుగా ప్రవర్తించాడు అని అంటే అప్పుడు శ్రావణి అర్థం చేసుకుంటే అతను అక్కడలో పుట్టి అక్కడ పెరిగాడు కదా, అందుకే తను అలా బిహేవ్ చేస్తుండొచ్చు, వాళ్ళకి ఇలాంటివన్నీ కామన్, అలా నువ్వు పట్టించుకోకు, తప్పుగా ఆలోచించకు అంటే నాకెందుకో అక్క ఇతనితో సుఖపడుతుందని అనిపించట్లేదే అని అంటూ సంధ్య అంటుంది. అయ్యో ఏం కాదే అని అంటూ శ్రావణి నువ్వు తప్పుగా ఆలోచించకు, నువ్వు అతని గురించి వదిలేసి అని అంటూ ఉంటే ఎలా వదిలేను, అక్క జీవితం మనం తెలిసి కూడా చేతులారా నాశనం చేయటం కరెక్ట్ కాదు కదా అని సంధ్య అంటుంది. అక్క జీవితం నాశనం అవుతుందని ఎవరు చెప్పారు నీకు, నువ్వు నోరు మూసుకో అని అంటూ శ్రావణి అంటుంది. అక్కతో ఈ విషయం గురించి చెప్పొద్దు, అతను మంచివాడు కాదు అది ఇదని చెప్పావు అంటే అక్క జీవితంలో పెళ్లి చేసుకోదు. అసలే ఇప్పుడు కోపంగా ఆ శంకర్ గారి మీద ఏదో కోపంతో పెళ్లి ఒప్పుకుంది, అంతేకాని ఇప్పుడు మళ్ళీ తను చేసుకోవాలని చేసుకోదు కదా, వద్దు అక్కని మన కోసమే ఎన్ని రోజులు కష్టపడమని చెప్దాం, తను కూడా సుఖపడాలి కదా, వద్దులే అని అంటూ శ్రావణి సంధ్యతో చెప్తుంది. అప్పుడు సంధ్య సరేనంటుంది. ఆ తర్వాత అక్కతో చెప్పొద్దు అంటున్నప్పుడే అను అక్కడికి వస్తుంది. ఏంటే నాతో ఏదో చెప్పొద్దు అంటున్నావు అని అంటే అది అక్క అని అంటూ కంగారు పడుతూ ఉంటే చెప్పవే చెప్పు, నాతో ఏదో చెప్పొద్దు అంటున్నావేంటి అని అనేసరికి ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది అను. అది నేను అని అంటూ ఉంటే చెప్పు అంటే అదే నువ్వు నన్ను వంట చేయమన్నావు కదక్క, నాకు కొంచెం బాగాలేదు అందుకే సంధ్య చేస్తుందేమో అని వచ్చి అడుగుతున్నా అని అంటే నీ మొహం నీకు చెప్తే నువ్వు చేయకుండా దానికి చెప్తావా, నువ్వు చేపో అని అంటూ శ్రావణిని బెదిరిస్తుంది అను. సరే అని శ్రావణి వెళ్ళిపోతుంది. సంధ్య అలా ఉంటుంది. సంధ్య మొహం డల్గా ఉండటం చూసి అను అంటుంది, ఏంటి సంధ్య ఎందుకు అలా ఉన్నావు మొహం అని అంటూ ఉంటే అది అక్క ఏం లేదులే అని అంటుంది. హెడేక్గా ఉంది అందుకే ఇలా ఉన్నాను అని అంటే ఇంకా బట్టలు మడత పెడుతూ ఉంటుంది. అప్పుడే అను అంటుంది, ఎందుకు మరి హెల్త్ బాగాలేనప్పుడు నువ్వు ఇలా చేయటం కరెక్ట్ కాదు, వెళ్ళు నేను చూసుకుంటా అనేసి ఇంకా అను బట్టలు మడత పెడుతూ ఉంటే పక్క నుంచి కిటికీల నుంచి వినయ్ చూస్తూ ఇలా అనుకుంటూ ఉంటాడు, అమ్మో కొంచెం సేపట్లో దొరికిపోయేవాడిని, అయితే మొదటికి మోసం వచ్చేది, ఇంకా కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని వినయ్ అనుకుంటాడు. ఇక ఆ తర్వాత ఇక్కడేమో బయట ఆర్య సంధ్య పైకి వచ్చేసి బాధపడుతూ ఏడుస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అంతలో అక్కడికి చిన్నోడు వస్తాడు. చిన్నోడు వచ్చి సడన్గా చూస్తాడు. చూస్తే శ్రావణి బాధపడుతూ కన్నీళ్లు తుడుచుకుని పక్కకు మళ్ళీ నిలబడుతుంది. ఇక చిన్నోడు దగ్గరికి వచ్చి సంధ్య ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది సంధ్య చెప్పు అని అంటూ ఉంటే ఏం లేదు ఏం కాలేదు అని అంటే నాతో నిజం చెప్పవా, చెప్పు అసలు ఏం జరిగిందో అంటే చూడు మీ అక్కకి మాకు మా అన్నయ్య మీ అన్నయ్యకి మా అక్కకి గొడవ జరిగింది, ఇంకా మీరు మీకు మాకు ఒక దండం, మీకు మాకు సెట్ అవ్వదు వదిలేసేయ్ అని అంటుంది సంధ్య. అలా ఎందుకు మాట్లాడుతున్నావు సంధ్య, నా కళ్ళలోకి చూసి మాట్లాడంటే చెప్పాను కదా వదిలేయమని అని అంటూ సంధ్య అరుస్తుంది. అలా అరిచేసి అక్కడ నుంచి వెళ్ళిపోబోతే ఇంకా చిన్నోడు చెయ్యి పట్టుకొని ఎందుకు సంధ్య అలా చేస్తున్నావు అని అంటూ అలా అంటూ ఉండగానే తను వదిలించుకోవటానికి ట్రై చేస్తూ ఉంటుంది. అంతలో ఆర్య పెద్దోడు ఇద్దరు అక్కడికి వస్తారు. ఆర్య వచ్చి చూసి గట్టిగా అరుస్తాడు చిన్నోడా అనేసి. అలా అరిచేసరికి ఇక అప్పుడే ఇద్దరు చూసి భయపడతారు. వచ్చి ఆడపిల్ల చెయ్యి పట్టుకొని డిస్టర్బ్ చేస్తావా, ఆడపిల్లని ఏడిపిస్తావా అని అంటూ ఆర్య చిన్నోని లాగి చెంప మీద కొట్టి ఇంకా కొట్టబోతే సంధ్య ఆగండి అని అంటూ గట్టిగా అరుస్తుంది. అలా అరిస్తే వాళ్ళు అలా చూస్తూ ఉంటే అందులో ఇతని తప్పేమీ లేదు, తప్పు చేసిన వారు వేరే ఉన్నాడు అని అంటూ సంధ్య చెప్తుంది. తప్పు చేసిన వారు వేరే ఉన్నాడా, ఎవడు వాడు అని అంటూ ఆర్య అడిగితే అదే మా అక్కను చేసుకోవడానికి వచ్చాడు కదా వినయ్ అతనే అంటే వాడు తప్పు చేశాడా, ఏం చేశాడు అని అంటే ఇందాక అని అంటూ అక్కడ బట్టలు మడత పెట్టినప్పుడు అతను ఎలా బిహేవ్ చేశాడు అన్నీ గుర్తు తెచ్చి ఇక్కడ చెప్తూ ఉంటుంది.
అప్పుడు.
అలా చెప్తూ ఉంటే ఇంకా ఆర్య ఆలోచిస్తూ వాడు అంత పని చేశాడా, మరి ఈ విషయం గురించి మీ అక్కకి చెప్పావా అంటే లేదు మా అక్కకి చెప్పలేదు అంటే ఎందుకు చెప్పలేవు, వాడు ఎలాంటి వాడో తెలుస్తుంది కదా, మీ అక్కకి చెప్పాలి కదా అంటే నేను చెప్దామని అనుకున్నాను కానీ శ్రావణి చెప్పనివ్వలేదు అని అంటే శ్రావణి చెప్పనీయలేదా ఎందుకు అని అంటూ పెద్దోడు అంటాడు. అయినా తనకి ఆఫ్ మైండ్ ఏది సరిగ్గా చేయదు అని అంటే అదే అక్క బాధపడుతుందని చెప్పొద్దంది అంటే ఆ ఎదవని ఇంట్లో పెట్టుకొని ఇలాంటి ఎదవ కోసం ఆలోచిస్తారా మీరు, అవసరం లేదు వాడి గురించి బయట పెట్టాల్సిందే అని అంటే ఇంకా అప్పుడే అవునన్నయ్య వాడిని వదిలిపెట్టకూడదు అంటే ఇప్పుడు కాదురా, ఇప్పుడు గౌరీ గారు మన మీద కోపంగా ఉన్నారు, ఇప్పుడు చెప్పినా నమ్మరు కాబట్టి వాడేంటి వాడు బ్యాక్గ్రౌండ్ ఏంటి మొత్తం తెలుసుకోవాలి అంటే నువ్వు అన్నట్టుగానే వాడు తప్పుడు మనిషి అన్నయ్య అని అంటూ వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అక్కడేమో బయట నుంచి సడన్గా వచ్చి ఇంకా జెండే ఈ విషయం గురించి నేను ఇలా ప్లాన్ చేస్తాను అనేసి ఆర్య పెద్ద ప్లాన్ చేస్తాడు. వాడి గురించి నిజం బయట పెట్టడం కోసం జెండే యాదగిరిని కూడా పిలిచి అలా ప్లాన్ చేసిన తర్వాత ఇక పైన వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు కదా. ఇక జెండే వాళ్ళు మాట్లాడేసి వెళ్ళిపోయిన తర్వాత ఇక అక్కడికి అక్కి అలాగే రవి ఇద్దరు వస్తూ ఉంటారు. అప్పుడు అతను వేరే దేశంలో పెరిగి వచ్చాడు కదా అని మా అక్క చెప్పింది, అందుకే నేనే తప్పుగా అర్థం చేసుకున్నానేమో అని, కానీ నాకు బాధగా అనిపించింది అని అంటూ ఉంటే, అక్కి అబ్రాడ్లో అక్కడ చదువుకొని చాలా కాలం నుంచి అక్కడే ఉంది, అక్కి అలా చేస్తుందా, అది పద్ధతి ఉంటుంది, పద్ధతి లేనివాడు కాబట్టి అలా చేశాడు అని అరిస్తే అప్పుడే అక్కి వచ్చేస్తుంది. అదిగో అన్నయ్య అక్కి వచ్చింది మాటల్లోనే అని అంటే అక్కిని చూసి ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అవుతూ హాయ్ అక్కి అని అంటే హాయ్ అని అంటూ అక్కి కింద నుంచే అంటుంది. అలా అనేసరికి రా పైకి అంటే మీరే కిందికి రండి అని అంటూ అక్కి అంటుంది. అక్కి సౌండ్ విని అను లోపల నుంచి పరిగెత్తుకొచ్చేస్తుంది. అప్పుడు వాళ్ళు కూడా హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే అని అంటే వస్తాను, శంకర్ వాళ్ళని కూడా పిలిచాను, వాళ్ళు కూడా వస్తున్నారు అని అంటూ అక్కి అంటే అను అని నిలబడుతుంది.
రాకి లోపలికి
ఇక అప్పుడే పైనుంచి ఆర్య వాళ్ళందరూ కూడా వస్తారు. వాళ్ళందరూ వచ్చేసి ఇంకా మాట్లాడతారు. ఈ అబ్బాయి ఎవరు అని అంటే ఈ అబ్బాయి మా యాదగిరి మావయ్య లేడు వాళ్ళ కొడుకు అని అంటే, ఓ యాదగిరి బాబాయ్కి ఇంత పెద్ద కొడుకున్నాడా, ఎప్పుడు చెప్పలేదేంటి అని అంటూ ఆర్య కూడా అంటాడు. అందరినీ పలకరించి మంచిగా మాట్లాడతాడు రవి. ఇక అప్పుడే లోపల నుంచి వినయ్ చూసి అక్కినేని చూస్తూ కసిగా చూస్తూ ఇలా అనుకుంటూ ఉంటాడు, ఇదేంటి నాకు ఇన్ని ఆఫర్ల మీద ఆఫర్లు వస్తున్నాయి, అసలు బాలేని వాళ్ళు ఉన్నా కనిపించట్లేదే, ఇంత అందగత్తెల్ని చూస్తూ ఎలా తట్టుకోవటం అని అంటూ ఇంకా తనలా అను అక్కి వైపు సీరియస్గా చూస్తూ ఉంటాడు ఇంకా తను కసిగా. ఇక అప్పుడే వాడు అక్కడ నుంచి చూస్తూ ఉంటాడు కదా, సడన్గా బయటికి వచ్చి ఎవరు గౌరీ వీళ్ళు అని అంటూ అడిగితే తను అని అంటూ పరిచయం చేయబోతే ఇంకా అప్పుడే ఇలా హక్ చేసుకోబోతాడు అతను. అలా హక్ చేసుకోబోతే రవి మధ్యలో వచ్చి అక్కినేని దూరం జరిపి వాని దూరంగా తోసేస్తాడు. ఇక ఇది మన ఇండియా బ్రదర్, నువ్వు ఇలా హక్ చేసుకోవటం ఇవన్నీ కరెక్ట్ కాదంటే ఇండియా వాళ్ళు ఇంత చీప్గా ఆలోచిస్తున్నారు కాబట్టి ఇండియా వాళ్ళు ఇంకా ఇక్కడే ఉన్నారు అని అంటూ చెప్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఇండియా వాళ్ళు అని అంటూ చీప్గా మాట్లాడుతూ ఉండటంతో ఇక ఆర్య కూడా కలగజేసుకొని వినయ్ని ఇంకా నీకు పద్ధతి పాడు తెలిస్తే కదా అని అంటూ అవమానిస్తూ ఉంటాడు. వినయ్ని సీరియస్గా మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఇండియా గురించి మాట్లాడినప్పుడు రవి కూడా ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఇంకా తనకి దిమ్మ తిరిగిపోయేలా మాట్లాడుతూ ఉంటే అక్కి ఇండియా గురించి ఆడవాళ్ళ గురించి గొప్పగా మాట్లాడుతూ ఉంటే అక్కి రవిని చూస్తూ ప్రేమగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆర్య వాళ్ళందరూ కూడా తను మాట్లాడే మాటలకి క్లాప్స్ కొడుతూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఈ రకంగా అందరూ అక్కడ మాట్లాడుకున్న వినయ్ని ఇన్సల్ట్ చేస్తారు. ఇక అప్పుడే వినయ్ సీరియస్గా లోపలికి, ఆ గౌరీ గారు నేను వెళ్ళిపోతాను, నాకు హెడ్డేక్గా ఉంది అనేసి లోపలికి వెళ్ళిపోతాడు. ఆ రకంగా తను వెళ్ళిపోయిన తర్వాత ఇక అక్కి అలాగే వీళ్ళంతా కూడా చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అంతకుముందే ఆర్య ప్లాన్ చేస్తాడు జెండే వాళ్ళందరితో, వీడు ఎక్కడున్నాడు, ఎక్కడి నుంచి వచ్చాడు, వాడి గుట్టు రట్టు మొత్తం చేయాలి అనేసి. అలాగే ఇంటి ఓనర్ మీద కూడా తేలిపోతుంది. ఇంటి ఓనర్కు అసలు ఫస్ట్ గౌరీ గారు అక్కడికి వెళ్ళటం, అప్పుడు హత్య ప్రయత్నం జరగటం, అదంతా ఇంటి ఓనర్ గారి వల్లే జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు ఈ పెళ్లి కొడుకు గారిని తీసుకొచ్చింది కూడా వాడే. అంటే వీడు కావాలని చేస్తున్నాడా, వీడిని వెనకాల ఉండి ఎవడైనా చేపిస్తున్నాడా అని ఆర్య మాట్లాడుతూ ఉంటే ఇంకా అప్పుడే ఇలా అంటాడు జెండే, మరి ఎవరై ఉంటారు ఒకవేళ జలంధర్ కొడుకు అని యాదగిరి జెండే ఇద్దరు అనేసరికి ఆర్య అంటాడు జలంధర్ కొడుక అని అంటూ వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఆలోచిస్తూ ఉంటారు. ఇక అను ఇంట్లో వంట చేస్తూ ఉంటే అక్కి లోపలికి తీసుకెళ్తుంది కదా, మాట్లాడుతూనే ఉంటుంది. ఇక తనని అలాగే ప్రేమగా చూస్తూ ఉంటుంది అక్కి. ఇక ఏంటక్కి అలా చూస్తున్నావు అంటే నిన్ను చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది అని అంటూ అక్కి చెప్తుంది. అలా చెప్తే ఇంకా పోయిన జన్మలో మనం ఏదో రిలేషన్లో ఉండుంటాం కదా, అందుకనే ఇప్పుడు నాకు ఇలా అనిపిస్తుంది అని అంటూ అక్కి అంటుంది. అలా అనేసరికి ఇంకా అప్పుడు అను అంటుంది, అవును ఏ అక్క చెల్లెలమో ఇంకేదో వదిన మరదళ్ళమో ఇంకేదో రిలేషన్ ఉంటుంది కదా, అలాంటివి ఉండొచ్చు అంటే లేదు మీరు నాకు అమ్మలాగా అనిపిస్తున్నారు అని అంటే అమ్మ అని అంటూ అలా ఎందుకు అనిపించింది అని అంటూ అను అడిగితే ఎందుకంటే అచ్చమ్మ అమ్మ నీలాగే ఉండేది, నేను చెప్తూ ఉంటాను కదా అందుకే అని అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. మీతో విషయం చెప్పనా అని అంటే ఏంటది అని అంటూ అను అడిగితే ఈ పెళ్ళి మీకు ఇష్టంతోనే చేసుకుంటున్నారా అని అంటే ఇష్టంతోనే, ఎందుకు డౌటు అని అంటూ అను అంటే ఎందుకంటే ఇష్టంతో చేసుకోవటం వేరు, మనస్ఫూర్తిగా చేసుకోవటం వేరు అని అంటూ చెప్పండి మీరు ఎలా చేసుకుంటున్నారు అని అంటూ ఉంటే అను ఆలోచిస్తూ సైలెంట్ అయిపోతుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.